రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పన్నెండు ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రాని అతలాకుతలం చేసినటువంటి హుదూద్ తుఫాన్ ఏదైతే ఉందో మూడు జిల్లాల్ని అతలాకుతలం చేసింది, కొంతమందిని నిరాశ్రయులుగా చేసింది. అప్పుడు ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఇక్కడ ఉన్నటువంటి ఈ హుదూద్ బిల్డింగ్స్ని నిర్మించింది. వేలాది కోట్లాది రూపాయలైనటువంటి ధనం, ప్రజాధనాన్ని
ఇలా శిథిలావస్థలకు చేరుకున్నటువంటి బిల్డింగ్లు రూపంలో ప్రజాధనం వృధా అవుతుంది. రెండు వేల పద్నాలుగులో విజృంభించిన హుదూద్ తుఫాను ఉత్తరాంధ్రలో వేలాది కుటుంబాలకు చిదిమేసింది. ఇల్లు, ఆస్తులు, జీవనోపాధి ఒకే రాత్రిలో దీనావస్థకి చేరింది. ఆ సంఘటన గుర్తు చేసుకుంటే గుండె బరువెత్తుతుంది. ఆ సమయంలో నష్టపోయిన కుటుంబాలకు ఆదుకునేందుకు ఇప్పటి అప్పటి ప్రభుత్వంలో ఉన్న సీఎం చంద్రబాబు ఆ ప్రభుత్వంలో ప్రత్యేక పథకాన్ని తో పక్కా ఇల్లు నిర్మించి నష్టపోయిన కుటుంబాలకు ప్రత్యేక పథకం ద్వారా పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వడానికి సిద్ధం చేశారు. దశాబ్ద కాలంగా ఆ ఇంటి కోసం లబ్ధిదారులు ఎదురుచూపులే మిగిలాయి. హుదూద్ తుఫాను బాధితులకు ఎంతో భరోసాగా నిర్మించిన ఇల్లు ఇప్పుడు దీనావస్థలో చేరాయి. ప్రతి సంవత్సరం ఇల్లు లేని వారికి ఇల్లు మంజూరు చేస్తున్నా ఇంకా కొరతే కొరతగానే ఉంది. కోట్లాది రూపాయలు ప్రజాధనంతో నిర్మించిన హుదూద్ బిల్డింగ్స్ మాత్రం అలా వదిలేశారు. ఈ బిల్డింగ్లు ఇప్పుడు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. అదే పారదర్శకంగా అర్హత గల లబ్ధిదారులకు ఇచ్చి ఖచ్చితంగా నివాసాలు ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వానికి, అధికారులకు ఎంతో మంచి పేరు వస్తుంది. అంతేకాకుండా కోట్లాది రూపాయల ప్రజాధనానికి విలువ చేకూరుతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పనులు జరగడం లేదు. ఎంతో ముందు చూపుతో ఉన్న సీఎం చంద్రబాబు ఆనాడు హుదూద్ తుఫాన్లో అస్తవ్యస్తంగా మారిన వైజాగ్ సిటీని వారం రోజుల్లో తిరిగి మళ్ళీ వెలుగులు నింపారు. అయితే ఈ బిల్డింగ్లు లబ్ధిదారులకు ఇవ్వడానికి ఎందుకు జాప్యం జరుగుతుందో ఆలోచించండి. నిజమైన అర్హత గల లబ్ధిదారులకు అందించి నివాసాలు ఏర్పాటు చేస్తే అధికారులకి, ప్రభుత్వానికి ప్రజల పట్ల, ప్రజాధనం పట్ల ఎంతో గౌరవించిన వారు అవుతారు. అప్పటి ఎమ్మెల్యే, మాజీ మంత్రి గౌతు శ్యామచంద్ర శివాజీ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ హుదూద్ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటి ఎమ్మెల్యే గౌతు శిరీష గారి చేతుల మీద నిజమైన అర్హత గల లబ్ధిదారులకు అందిస్తే ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలుస్తారు.
ఇప్పటికైనా ప్రభుత్వం లబ్ధిదారులకి ఇచ్చి, ప్రభుత్వం అధికారులు దీనిపైన స్పందించి ఇప్పటికైనా దీన్ని జనావాసాలకు చేర్చి ఇక్కడిపైన లబ్ధిదారులకు ఇవ్వాలని ఎస్డీ న్యూస్ కోరుతూ, కెమెరా జర్నలిస్ట్ కుమార్తో సంతోష్ కుమార్, ఎస్డీ న్యూస్.